అన్నా నమస్తే. నమస్తే. ఏ అదంతా చేయకండి, ఆడ పోయి తీస్తాం తర్వాత.
పెద్ద పుట్ట నాగల ఎట్లా పోవాలి? అన్నాడ కొబ్బరికాయలు కొట్టద్దు.
చెప్పులాంటి ఇప్పురి.
ఏం కొట్టిరంట?
ఏం లేదురా, ఏం కొట్టలే, మాకు తెలియదారా?
ఫోన్ ఏది కౌశిక్ నీ దగ్గర?
ఆడ కొట్టేది.
మనమే అక్క అన్న
నన్ను కూడా టీవీ వస్తానండి.
బొట్టు తెచ్చు.
ఈయన ఉంది.
ఏది ఆగుంది.
ఏ టెన్షన్ లేకుండా బిజినెస్ చేయాలి నాన్న. నేను చెప్పిన ఆశించి నీకు చెప్పిన, నిరంజన్కు వెంకట్కు చెప్పిన.
ఇటు తిరగండి, ఇక్కడ తిరగండి మీరు, ఇక్కడ తిరగండి, ఉండండి.
మమ్మీ ఏమో ఆడికి రమ్మన్నది.
నీ ఇంటి జర్ర కూడా ఏమైనా ప్రాబ్లం
చిన్నమేడారం.
ఆడికెళ్ళి తల్లి పిల్ల. ఇది పెట్టుకో. నేను కూడా వీడియో.
ఆ? పోతా.
నా పైసలు కొడతావా?
కొడతా. మందాన్ని నువ్వు అటు పోతివి.
ఇది మనం స్థాపించి గుడి స్థాపించి ఆరో సంవత్సరం మూడో జాతర ఇది. టూ ఇయర్స్కి ఒకసారి జాతర జరుగుతుంది. ఇప్పుడు మేడారం అందరూ పోలేరు కదా, ఇక్కడ చిన్న మేడారం లాగా గుడి మాకు ఈ వెంచర్ల గుడి స్థాపించడం అయింది. మాకు నమ్మకం కుదిరింది అమ్మవారి మీద. భక్తులందరికీ కూడా మంచి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి నమ్మకము. దానివల్ల మనం గుడి నిర్మించినాము. మళ్ళా ఇది ఫస్ట్ జాతర, రెండో జాతర, మూడో, ఇది మూడో జాతర. ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాల నుంచి మూడు మూడో జాతర ఇది. జాతరకు చుట్టుపక్కల విలేజ్ల నుంచి భక్తులు అందరూ వచ్చి పండుగలు చేసుకుంటున్నారు. భక్తులు మా వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందరికీ నమ్మకం కుదిరింది అమ్మవారి మీద. బ్రహ్మాండంగా జాతర జరు జరుపుతున్నాం. మేము కూడా మూడోసారి మేము బ్రహ్మాండంగా జాతర జరుపుతున్నాం. రేపు ఇవాళ సాయంత్రం సారలమ్మ గారిని తీసుకొస్తాము. రేపు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ముప్పై తారీఖు నాడు మన ఎంపీ గారు వస్తున్నారు జాతరకి. మీరు అన్ మీ అందరి మన న్యూస్ కానీ పేపర్ వాళ్ళు కానీ మీ అందరి సహకారం కూడా ఉండాలి మాకు. భక్ భక్తులందరినీ అందరికీ కూడా మీ సహకారాలు అందియాలి.
ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసినాం. వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటందుకు కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసినాం. మంచి వాటర్ కానీ వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చేసినాం. కాకపోతే ఇక్కడ ఈ సంవత్సరము ఇంతకుముందు లంచ్ ఏర్పాటు చేసేది, ఈసారి కొద్దిగా పోయినసారి జర ఇబ్బందులు అయినాయి. దానివల్ల ఈసారి లంచ్ కూడా ఏర్పాటు చేయడం లేదు. దర్శనం చేసుకొని పోయేటట్టు చేసినాం. మేము అనుకుంటున్నాం ఇంచుమించు ఒక పదివేల నుంచి ఇరవై వేల మంది రావచ్చు అనుకుంటున్నాం. పోయినసారి బాగానే ఇరవై వేలు దాకా వచ్చారు. ఈసారి ఇంకా ఎక్కువ వస్తారేమో అనుకుంటున్నాం మేము.
సామా నారాయణ రెడ్డి.
అధ్యక్షులు.